హాయ్ అండి, ఈరోజు ఏటి వెరైటీ అనుకుంటున్నారా? గుడ్లు బెండకాయ వడల పులుసు అండి. ఒక్క పులుసు లేని ముక్కలా అనుకోకండి, ఇదే వెరైటీ. మరి మరి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా రెండు ఉల్లిపాయలు తీసుకొని అట్లా కోసి పక్కన పెట్టేసుకొని నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పులుసులో పచ్చిమిర్చి ఉంటేనే బాగుంటుంది. ఇంకా నాలుగు బెండకాయ ముక్కలు, ఇంకా ఒక టమాటాకాయ, పెద్ద టమాటాకాయ అయితే చాలండి, పులుసు కదా పులుపు వచ్చేది. ఇంకా నాలుగు గుడ్లు, ఇంకా రెండు గుడ్లు ఈ పచ్చి ఇవి ఎందుకో తర్వాత చెప్తాను నేను. ఇది చింతపండు పులుపు, ఇంకా ఉప్పు, పసుపు, కారం, ఇవన్నీ పక్కన పెట్టుకొని అది ఎలా వండాలో చెప్తాను రండి. గుడ్లకైతే నాట్లు పెట్టుకోండి. నాట్లు ఎందుకు అనేసి అని అనుకుంటారా, పులుసు పీల్చుకుంటేనే బాగుంటుందండి దీనికి. మొత్తం అన్ని గుడ్లకి నాట్లు మనం ఎలా అయితే పెట్టుకుంటామో అలాగే పెట్టుకోండి. ఇది చింతపండు మనం వేస్తాం కనుక టమాటాకాయ అయితే ఒకటే వేసుకోండి, మీరు రెండేసి కట్ట వేస్తారంటే పులుపు ఎక్కువైపోతుంది. అన్నట్లకి నేను నాట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి అంటించుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఫ్రై కనుక ముందు ఎక్కువ వేసుకోండి. గుడ్లు మరి వేపాలి కదండి, మరి కొంచెం ఆయిల్ వేసుకుంటే ఎలా ఏగుతాయి? ఆయిల్ వేసుకోండి. పాన్ వేడెక్కినాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్లోనే ఒక స్పూన్ కారం వేసుకోండి. కారం ఎందుకనేసి అని అనుకుంటారేమో, హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాం అంటే కనుక మన పాన్కి ఆ గుడ్డు ఏదైతే ఉడకబెట్టిన గుడ్డు ఏదైతే ఉందో అది పాన్కి అంటుకోకుండా ఉంటుందండి, మనకు చక్కగా కూడా వస్తాయి. పసుపు కొంతమంది వేస్తారు, పసుపు గుడ్లు పసుపుగా రావాలని. కారం వేసినా సరే పసుపు కలర్లో వచ్చేస్తాయండి ఖచ్చితంగానే. అందుకనేసి ఇప్పుడు కారాన్ని దాన్ని మాడనివ్వకుండా మనం ముందుగా ఉడకబెట్టిన గుడ్లు ఉన్నాయి కదండి, ఆ గుడ్లు ఆ గుడ్లని అందులో తిరగేసుకోవాలి. తిరగేసుకున్నాక కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలి. ఇది పాన్కి అంటుకుపోద్దేమో కట్ట ఎటువంటి టెన్షన్ ఉండదండి, చాలా ఫ్రీగా అయితే ఏగడం అన్నది జరుగుతాయి. చూసారు కదా ఎలా ఏగినాయో. ఈ ఏగినట్లు పక్కకు తీసేసుకొని ముందుగా మీకు చూపించాను కదా పచ్చిగుడ్లు, అవి ఎందుకు అనేసి అని అనుకున్నారా? మా వాళ్ళు ఇంట్లో ఆమ్లెట్ వేస్తే పులుసులో చాలా ఇష్టంగా తింటాను. పులుసులో ఆమ్లెట్ ఏంట్రా బాబా అనుకుంటున్నారేమో, అది కూడా అది కూడా ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పచ్చిగుడ్లు ఉన్నాయి కదండి, అది ఇందులో చెట్లు కొట్టి ఆమ్లెట్ పరంగా వేసుకుందాం. ఆమ్లెట్ అంటే ఉప్పు కారం కట్ట వేయాలనుకుంటారేమో, ఏమి వేయక్కర్లేదు. మనం ఇదైతే పులుసు ఏదైతే ఉందో ఇదే పీల్చుకుంటే ఆటోమేటిక్గా ఆమ్లెట్ అనేది టేస్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని కూడా అటంపు ఇటంపు కాల్చుకొని మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ పిల్లలు కనుక పులుసు కట్ట గుడ్డు పచ్చిగుడ్డు తినలేదంటే ఈ పరంగా ఎట్టని చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి పులుపు ఏది పులుసు ఏదైనా సరే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం అంటే కనుక చాలా బాగుంటుంది. కారం తగ్గించి పచ్చిమిర్చి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఉల్లిపాయలని మాడనివ్వకుండా ఇట్లా మాడనివ్వకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా వేపుకోవాలి. ఎక్కువసేపు మాడినా సరే గుడ్ల పులుసుకు బాగోదు. ఇది వచ్చేసి చూసారు కదా, ఈ కలర్లో బ్రౌన్ కలర్ లేకగానే స్టవ్ స్లిమ్లో పెట్టేసి మనం ముందుగా కోసుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ బెండకాయ ముక్కలను అందులో వేసేసుకోవాలి. ఈ బెండకాయలు బేగా మగ్గవు కనుక మనకి వీటిల్లో కొంచెం వాటరు, వాటర్ అంటే ఎక్కువ వాటర్ మిక్స్ చేసేకండి, లైట్ కొంచెం వాటర్ మిక్స్ చేసి మగ్గదీస్తే చాలు. పిల్లలు ఎక్కువగా బెండకాయల్ని ఎగ్స్ని ఎక్కువ ఇష్టపడరు. ఈ పరంగా మీరు వండారంటే కనుక ఏ పిల్లలైనా ఖచ్చితంగా కాదనకుండా ఖచ్చితంగా తింటారండి. ఎగ్జాంపుల్ మా వాడే తీసుకోండి, వాడు బెండకాయ అంటే గొప్ప చిరాకండి వాడికి.
ఈ పరంగా దాన్ని మగ్గదీసి పులుసులో కలిసే విధంగా మగ్గదీసానంటే కనుక వాడికి అన్నంలో కలిపేసేస్తే వాడి కంటికి కూడా కనిపించదు ఈ బెండకాయ వచ్చేసి వాడు అలా కామ్గా తింటాడు. ఇంకా పిల్లలు ఎవరికైనా సరే ఈ పరంగా ఉత్తినే మీరు ఒకవేళ పెట్టాలి అనుకుంటే కనుక కొంచెం సాల్ట్ కొంచెం వాటర్ వేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ బెండకాయని మగ్గదీసేయండి బాగా. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఆ గ్లాస్ వాటర్ అయితే చాలండి. వాటర్ వేసామన్నాం కదా అని ఎక్కువ వాటర్ అయితే మీరు వేయొద్దు. అలా చిన్న గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టేసి స్టవ్ స్టవ్ స్లిమ్లోనే ఉండాలండి. హైలో పెట్టారంటే బే మాడిపోవడం సహజమే. అందుకే స్లిమ్లో పెట్టి దాన్ని అలా మగ్గదీస్తే చాలు. అలా మూత పెట్టేసుకొని మగ్గదీసుకోండి. ఈ మగ్గినాక మనం ముందుగా తీసు చూసారు కదా, ఈ పరంగా మగ్గే అట్లా నొక్కి చూసుకోండి మీరే ఎంత సాఫ్ట్గా మగ్గుతాయంటే అంత సాఫ్ట్గా మగ్గుతాయి. ఇప్పుడు మనం ముందుగా కోసుకున్న టమాటాకాయ ఒకటి ఉంది కదండి, అది కూడా వేసి ఒకసారి మూత పెట్టేయండి. అది కూడా మగ్గాలి. టమాటా కూడా మనకు మగ్గితే టమాటా ఎంతసేపు మగ్గుదండి, పది నిమిషాల్లో మగ్గిపోద్ది టమాటాకాయ అన్నది. ఇది మగ్గినాక ఒక రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండిలే పులుసు కదా. ఒక చిటికెడు పసుపు, కొంచెం వాటర్ వేసి ఈ ప కారం పసుపు వాసన కూడా పచ్చివాసన పోయేదాకా కొంచెం సేపు హైలో పెట్టుకొని మనం మగ్గనిచ్చేస్తే చాలు. ఈ మగ్గిపోయినాక మొత్తం ఇదంతా దగ్గరికి అయిపోయింది చూసారా. ఆ దగ్గరికి అయిపోయినాక స్టవ్ స్లిమ్లో పెట్టుకొని మనం చింతపండు పులుపు ఏదైతే ఉందో మనకు ఎంత పులుపు కావాలో అంత పులుపు తీసుకొని దాన్ని కూడా ఒక తిరగబడి అంటే మరగాల, మరగనివ్వాలి. ఒక దెబ్బ మరగనిచ్చినాక మనం ముందుగా ఉడకబెట్టిన గుడ్లు ఉన్నాయి కదండి, ఆ గుడ్లు అందులో వేసుకొని స్లోగాని స్టవ్ ఇప్పుడు స్లిమ్లో పెట్టుకొని దాన్ని కాసేపు మరగనివ్వాలి. ఆ గుడ్లకు పట్టే విధంగా కాసేపు మరగనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలా పులుసు మరిగినాక ముందుగా మనం గుడ్డట్లు తీసుకున్నాం కదండి, ఆ గుడ్డట్లలోకి నేను కొంచెం పులుసు అయితే తీసుకున్నాను, మరిగిన పులుసుని. ఇప్పుడు లాస్ట్లోని మనం అనుకో వళ్ళు, ఈ వళ్ళే కదండి మెయిన్ పాయింట్. ఈ వళ్ళు ఇందులో వేసుకుందాం. గుడ్డట్లు కూడా అందులో వేసుకోవచ్చు కదా అనుకుంటారు. ఈ వళ్ళు గుడ్డట్లు కలిపి వేసామంటే పులుసు అంతా లాగేసుకుంటుందండి. అందుకనేసి నేను సపరేట్గా గుడ్డట్లు సపరేట్గా తీసుకున్నాను. ఈ వాళ్ళతో కాసేపు మరగనిచ్చేసాక మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నా బాగుంటుంది. నాకు కొత్తిమీర అవైలబుల్లో లేక నేను వేయలేదు. ఈ స్టవ్ ఆఫ్ చేసి మీరు సర్వ్ చేశారంటే ఆ టేస్టే వేరండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా వంటలు కావాలైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you.